రెండు వేల పన్నెండులో పూరి జగన్నాథ్ డైరెక్షన్లో సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన బిజినెస్ మ్యాన్ సినిమా మీలో ఎంతమంది చూశారు? చూడకపోతే ఇది ఎలక్షన్ టైం కనుక వీలైతే ఓసారి ఎలక్షన్ కోసం, ఎన్నికల్లో అయ్యే ఖర్చు కోసం మహేష్ బాబు చెప్పే డైలాగ్స్ ఓసారి యూట్యూబ్లో చూడండి. ఇదేం సినిమా ప్రమోషన్ కాదు, నిజానికి నేనే మీకు చూపించేవాడిని, కానీ మనది టీవీ కాదు, సోషల్ మీడియా. సవా లక్ష కాపీరైట్ ఇష్యూస్ వస్తాయని మిమ్మల్నే చూడమంటున్నా. సరే, అందులో అసలు విషయం చెప్పేస్తా. ఢిల్లీ నుంచి హైకమాండ్ దూత వచ్చినప్పుడు ఎన్నికల ఖర్చు లెక్కల గురించి మహేష్ సూపర్ డైలాగ్ చెప్తాడు. ధర్మవరపు సుబ్రహ్మణ్యాన్ని ఉద్దేశిస్తూ అన్ని చండీగఢ్, ఛత్తీస్గఢ్ లెక్కలు చెబుతావేంటి, ఇప్పుడు ఓటు ఐదు వందలకి రాదు, ఒక్కో సెంటర్లో ఐదు వేలు కూడా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది అని అంటాడు. మొత్తంగా రెండు వేల పన్నెండులోనే ముప్పై ఐదు వేల కోట్ల ఖర్చు అని చెబుతాడు మహేష్ బాబు ఆ ఎన్నికల కోసం. ఒక్కసారి నిన్నగాక మొన్న, అంటే ఓ నాలుగు నెలల క్రితం జరిగిన తెలంగాణ ఎన్నికల్లో ఓటుకు ఐదు వేలు ఇచ్చిన ఊళ్ళు ఉన్నాయా లేదా? ఇప్పటికిప్పుడు సాక్ష్యాలు చూపించమంటే నా వల్ల కాదు, కానీ ఇచ్చిన పార్టీలకు తెలుసు, తీసుకున్న జనాలకి తెలుసు. అంతెందుకు, రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు అయిన ఖర్చు ఎంత తెలుసా మీకు? అక్షరాల అరవై వేల కోట్లు. అంటే రెండు వేల పన్నెండులో డైరెక్టర్ పూరి వేసిన లెక్కలు కరెక్టే అనిపిస్తుంది కదా. సరే, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల ఖర్చు గురించి ఏ న్యూస్ పేపరో, ఏ సోషల్ మీడియానో లేదా టీవీ ఛానల్లో చెప్పిన లెక్కలు కావివి. సాక్షాత్తు ఢిల్లీ కేంద్రంగా పనిచేస్తున్న సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ రూపాయి రూపాయి లెక్క కట్టి అంచనా చెప్పిన మొత్తం ఇది. అందులో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఓటర్లకు పంచిన డబ్బే అట. అంటే దాదాపు పన్నెండు నుంచి పదిహేను వేల కోట్లు పంచారు. ఇక ప్రచారానికి, పబ్లిసిటీకి ఖర్చు పెట్టిన మొత్తం ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం ఉంటుందని అంచనా. అంటే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల కోట్లు. లాజిస్టిక్స్ ఖర్చు ఎనిమిది నుంచి పది శాతం, అంటే సుమారు ఐదు నుంచి ఆరు వేల కోట్లు. ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో జరిగిన సాధారణ ఖర్చులు, అంటే ఇవి అధికారికంగా జరిగినవి, ఇవి పదిహేను నుంచి ఇరవై శాతం, అంటే దాదాపు పది నుంచి పన్నెండు వేల కోట్లు. ఇక ఇతర ఖర్చులు సుమారు మూడు నుంచి ఆరు వేల కోట్లు. సో మొత్తంగా యాభై ఐదు నుంచి అరవై వేల కోట్లు ఖర్చు అయిందని సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ పరిశోధనలో వెల్లడైంది. ఒక్కో లోక్సభ నియోజకవర్గానికి సరాసరి వంద కోట్ల రూపాయల ఖర్చు కాగా ఒక్కో ఓటర్కి సరాసరి ఏడు వందల రూపాయలు పంచారని తేలింది. ఇది ఐదేళ్ల క్రితం లెక్క. ఇప్పుడు ఏం జరగబోతోంది? నిజానికి రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు సుమారు ముప్పై వేల కోట్లు ఖర్చు కాగా రెండు వేల పంతొమ్మిది నాటికి అది డబుల్ అయింది. ఆ లెక్కన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు డబుల్ అయితే ఇప్పుడు పెట్టబోయే ఖర్చు దాదాపు ఒక లక్ష ఇరవై వేల కోట్లు. మరి కాస్త లోతుల్లోకి వెళ్ళి చూస్తే రెండు వేల నాలుగులో కేవలం పద్నాలుగు వేల కోట్లు మాత్రమే ఖర్చు అయింది. అంటే సరిగ్గా ఈ ఇరవై ఏళ్లలో ఎన్నికల ఖర్చు దాదాపు తొమ్మిది రెట్లు పెరిగాయి.
అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? వీటన్నింటికి లెక్కలుంటాయా? ఈసీ లెక్క ప్రకారం చెప్పినంతే అభ్యర్థులు ఖర్చు చేస్తున్నారా? ఈ ప్రశ్నలు మీరు అడగకూడదు, సమాధానాలు మేము చెప్పకూడదు. ఎందుకంటే ఆ లెక్కలు చిక్కులు అన్నీ బహిరంగ రహస్యం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పంచడానికి ఖర్చు పెట్టడానికి తీసుకువెళ్తూ దొరికిపోయిన మొత్తమే సుమారు మూడు వేల కోట్లు. గత ఏడాది జరిగిన ఒక్క తెలంగాణ ఎన్నికల్లోనే ఎవరూ క్లెయిమ్ చేసుకునే మొత్తం ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లు. ఈ లెక్కన దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు, వాటితో పాటు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిశా రాష్ట్రాల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలు. నాలుగు రాష్ట్రాల్లో సిక్కిం, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్ ఒక ఎత్తు అయితే ఆంధ్రప్రదేశ్ ఒక ఎత్తు. ఎన్నికల ఖర్చు విషయంలో తెలంగాణతో ఏపీ పోటీ పడుతుందనడంలో ఎలాంటి సందేహం ఉండదన్నది రాజకీయ విశ్లేషకుల మాట. లక్ష ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టే అవకాశం ఉంది సరే, అసలు రాజకీయ పార్టీలకు ఖర్చు పెట్టేందుకు అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అందులో లీగల్గా వచ్చేదంతా, అడ్డదారులో వచ్చేదంతా. లెక్కల్లేని సొమ్మును పట్టుకోవటంలో అటు ఈసీ ఇటు పోలీసులు ఎంత శ్రమించినా సరే, ఎన్ని వేల కోట్లు స్వాధీనం చేసుకున్నా సరే, వెళ్లాల్సిన వారికి డబ్బులు వెళ్ళిపోతూ ఉండటం, ఓటర్లకు పంచాల్సినంత పంచుతూ ఉండటం మనం ఎన్ని ఎన్నికల్లో చూడలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీలకు ఎక్కడి నుంచి ఫండ్స్ వచ్చి ఉంటాయన్న వివరాలను పరిశీలిస్తే real estate, mining, corporate, industries, trade, కాంట్రాక్టర్లు, అందులో మరీ ముఖ్యంగా సివిల్ కాంట్రాక్టర్లు, ఇన్ఫ్రా, గవర్నమెంట్ ప్రాజెక్టులు, చిట్ ఫండ్, ఫైనాన్షియల్ సర్వీసులు, ట్రాన్స్పోర్టర్స్, ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్లు, అనార్గనైజ్డ్ సెక్టార్లు, ఎన్జిఓలు, కార్పొరేట్ విద్యా సంస్థలు, ఎన్ఆర్ఐలు, నటీనటులు, వీళ్ళంతా ఎన్నికల ప్రచారానికి అయ్యే ఖర్చును భరించడంలో పార్టీలకు సాయం చేసి ఉండొచ్చన్నది ఓ అంచనా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే సుమారు పదివేల కోట్లు ఖర్చు పెట్టి ఉంటారని సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ తన నివేదికలో వెల్లడించింది. అది కూడా అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్ని ఒకేసారి నిర్వహించారు కనుక అంత ఖర్చు అయింది. అదే వేర్వేరుగా అయితే ఆ ఖర్చు మరింత పెరిగి ఉండేది కూడా. సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ లెక్కల ప్రకారం ఈసారి దేశంలో ఓటు వేసే ప్రతి ఒక్కరికి సరాసరి పన్నెండు వందల నలభై రూపాయలు పంచే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే ఈ లెక్కలు యావరేజ్ మాత్రమే. ఇందులో కొందరు పైసా కూడా తీసుకోకుండా ఓటేసే నిఖార్సైన భారతీయులు ఉండొచ్చు, మరికొందరు తక్కువ మొత్తంలో తీసుకోవచ్చు, ఇంకొందరికి మరింత ఎక్కువ మొత్తం అందొచ్చు. ఇది జస్ట్ యావరేజ్ మాత్రమే. నిజానికి ప్రతి లోక్సభ అభ్యర్థి తొంభై ఐదు లక్షల వరకు, అలాగే అసెంబ్లీ అభ్యర్థి నలభై లక్షల వరకు ఎన్నికల్లో ఖర్చు పెట్టేందుకు ఈసీ అనుమతులిస్తుంది. కానీ ఈ లెక్కలకు ఆ లెక్కలకు నక్కకు నాకలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే కొన్ని చోట్ల ఒక్కో లోక్సభ నియోజకవర్గానికి సుమారు వంద కోట్ల చొప్పున అభ్యర్థులు ఖర్చు పెట్టారన్నది అనధికారిక అంచనా.
సాధారణంగా ఎన్నికల్లో అధికారంలో ఉన్న పార్టీ ఎక్కువ నిధుల్ని సేకరించే అవకాశం ఉంటుంది. అందుకే ప్రత్యర్థులతో పోల్చితే వాళ్ళు మరింత ఎక్కువే ఖర్చు పెడతారన్న విషయం ఓపెన్ సీక్రెట్. ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా ఉండదు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు. ప్రతి ఎన్నికల్లో తాము నిబంధనల్లో పేర్కొన్నట్టే అభ్యర్థులు ఖర్చు పెట్టి తీరాలన్న ఉద్దేశంతో ఎన్నికల కమిషన్ పగడ్బందీ ఏర్పాట్లు చేస్తుంది. అన్ని రాష్ట్రాల్లోనూ, జిల్లా కేంద్రాల్లోనూ, నియోజకవర్గాల్లోనూ, సరిహద్దుల్లోనూ గట్టి నిఘా పెడుతుంది. అలా పెట్టడం వల్లే లెక్కలకు దొరకని వేల కోట్ల రూపాయలు ప్రతి ఎన్నికల్లో పట్టుబడుతున్నాయి. అయితే ఈసీ ఎంత మొత్తాన్ని పట్టుకుంటుందో దాదాపు అంతకు మూడు నాలుగు రెట్ల మొత్తాన్ని పార్టీలు లెక్కలు చూపించకుండానే ఖర్చు పెడుతుంటాయి. ఎప్పట్లాగే ఈసారి కూడా ఎన్నికల్లో డబ్బు పంపకాలు జరగకుండా చూసేందుకు ఈసీ గట్టి ఏర్పాట్లే చేస్తోంది. ఈడీ, IT, revenue intelligence సహా ఇరవై సెంట్రల్ ఏజెన్సీలను రంగంలోకి దింపుతోంది. ఈసారి దాని ఫలితం ఏ స్థాయిలో ఉంటుందో మున్ముందు చూడాలి.